దినాల్లో అలనాటి పౌలును తలపించే పరలోక మర్మభరిత సందేశాలు. పదమూడు సంవత్సరాల చిన్ననాటి నుండే దేవుని స్వాధీనమై ప్రతి విశ్వాసి బోధకుల స్థాయికి ఎదగాలనే హృదయ భారం గల దైవజనులు కిరణ్ పాల్ గారు మనతో దైవ చిత్తం పంచుకోబోతున్నారు. ప్రతి విశ్వాసి పరిపూర్ణ సామర్థ్యతకై అపోస్తలుల ప్రవక్తల పునాది, ప్రమాణ వాక్య ప్రకార బోధ, వాక్యాన్ని సరిగ్గా విభజించు విధానం, ఆది సంఘ నియమం, సువార్తను గూర్చిన మర్మం, వాక్య సారము, అంత్యకాల సేవా విధానము, శిష్యత్వము, పరిశుద్ధ వ్యక్తిత్వ నిర్మాణము. వాక్యం వింటుండగానే స్వస్థత పొందుతూ బోధకుల స్థాయి జ్ఞానంతో నింపబడుతున్నారు.
అంటే ఇప్పుడు సముద్రం నుండి మనల్ని ఏం చేశాడు దేవుడు? వేరు చేయబడిన ఆ పదార్థం ఏమవ్వాలి? ఉప్పు అవ్వాలి. ఉప్పు అవ్వకుండా నువ్వు ఉప్పు రుచిని చూపించకుండా ఉన్నావంటే నిస్సారమైనదని, రుచి లేనిదని వెంటనే బయటపడేస్తారు. నీలో రుచి పెరగాలి. వేరు చేయబడిన తర్వాత రుచి పెరగాలి. రుచి ఎలా పెరుగుతుంది అంటే కేవలము వాక్యమే నీలో రుచి పెంచగలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనను గూర్చి నువ్వు ఎంత తెలుసుకుంటావో, ఆయన వ్యక్తిత్వాన్ని నీలో ఎంత ఇముడ్చుకుంటావో, ఎంత భక్తి సాధన చేస్తావో, ఎన్ని శోధనలు వచ్చినా సరే నువ్వు ఎంత నిలకడగా ఉంటావో, నీ తీర్మానం, నీ వ్యక్తిత్వం నిన్ను రుచిగలవానిగా చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు నీళ్ళల్లో నుండి తీయబడిన వారు, యోనా భక్తుడు కూడా నీళ్ళలో నుండి తీయబడ్డాడు ఒకసారి, గుర్తుందా? ఎట్లా తీయబడ్డాడు? తనేదో తప్పు చేస్తే మరల తనని నీళ్ళలో పడేశారు. అతను ఉప్పు కాబట్టి మరల నీళ్ళలోంచి బయటకు వచ్చాడు. ఈ జలములు అనగా లోకము అని అర్థం. Praise the lord. లోకములో ఒకరోజు దావీదు పడ్డాడు. ఏమండి, సముద్రము నుండి తీయబడేవి రెండు. ఇప్పుడు యోనా దావీదు ఎలాగైతే సాక్ష్యం ఇచ్చారో అలాగున సముద్రము నుండి తీయబడినవి రెండు. ఒకటి ఉప్పు, రెండవది ముత్యము. Praise the lord. ముత్యము కూడా సముద్రములో నుండి తీయబడుతుంది. ముత్యము కూడా న్యాచురల్గా తయారవుతుంది, దాన్ని ఎవరు తయారు చేయరు. అందుకే నిజమైన ముత్యం చాలా విలువైంది. ముత్యము కూడా సముద్రములో నుండే వస్తుంది. ఇప్పుడు సముద్రంలోంచి వచ్చే ముత్యం గురించి ఎందుకు మాట్లాడుతున్నాను? ఉప్పు కాస్త ముత్యం ఎందుకు అయింది అంటే ఉప్పుకి ముత్యానికి ఒకే రకమైన లక్షణం ఉంది, సముద్రంలోంచి బయటికి రావడం. Praise the lord.
ఏమండి, ఉప్పు అనే విషయానికి వచ్చేసరికి గుర్తుంచుకోండి, ఉప్పు అనేదంటే లోకములో నుండి నువ్వు బయటికి తేబడినప్పుడు, ఒక విశ్వాసిగా బ్రతుకుతున్నప్పుడు, ఒక వ్యక్తిగా బ్రతుకుతున్నప్పుడు నువ్వు ఉప్పువి. కానీ నువ్వే ఒక భక్తుడిగా తయారైనప్పుడు నీలో ఉప్పు ఉంటుంది, నువ్వు ఒక ముత్యానిగా దేవునికి కనపడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉప్పువి నువ్వే, ముత్యానివి నువ్వే అవ్వాలి. నీలో ఉప్పు ఉంటుంది, కానీ దేవుని దృష్టికి నువ్వు చాలా విలువైన దానివిగా కనబడతావు. ఉప్పుకి విలువ ఉంటుందా చెప్పండి? చాలా తక్కువ విలువ. కానీ ఉప్పు లేకపోతే పప్పు రుచిగా ఉండదు కదా. ఉప్పు లేని పప్పు తినలేము. ఉప్పు అన్నిటికీ రుచినిస్తుంది, కానీ అది విలువ తక్కువ. పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు దొరుకుతుంది. అదే ముత్యం ఏమండి, ఒక ఒరిజినల్ ముత్యం మీరు పది రూపాయలు, ఇరవై వేలు, ఒక వెయ్యి రూపాయలు తేగలరా? తేలేం, దొరకదు, చాలా ఖరీదు అది. అందుకే దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఉప్పుగా నిన్ను తయారవ్వమంటున్నాడు, ఆయన దృష్టికి నిన్ను ముత్యముగా కూడా తయారవ్వమంటున్నాడు. ఎందుకు అంటున్నాడంటే మత్తయి సువార్తలో చూడండి, ఒక వర్తకుడు ఉన్నాడు. పదమూడవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాలు. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. Praise the Lord. ఈ వర్తకుడు ఏం చేస్తున్నాడంట? తనకున్నదంతా అమ్మేసి ఒక ముత్యాన్ని కొంటున్నాడంట. ఏమండి, మీరు ఆ వచనం జాగ్రత్తగా చదవండి. పైననేమో బహువచనం రాయబడింది, ముత్యములు అని. కిందికి వచ్చేసరికి ఒక్క ముత్యాన్నే కొన్నట్టు రాయబడింది. చూస్తారా ఒకసారి? చూడండి ఒకసారి. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనవెదుగుచున్న వర్తకుని పోలి ఉన్నది. తర్వాత అతడు అమూల్యమైన ఒక ముత్యమును అని రాయబడింది. ఒక ముత్యమును కనుగొని. ఏమండి, ఇప్పుడు అర్థమైందా ముత్యం చాలా విలువైందని? ఒక వర్తకుడు ఉన్నాడు, ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత చూస్తే చాలా విలువైనది. ఎలాగా అంటే, ఇది అంత ఇంతగా దీనికి వీళ్ళు చాలా వెల పెట్టాలండి అన్నారు. ఎంత వెల పెట్టాలంటే మీ దగ్గర ఎంత ఉందో అంత పెట్టాలి అని అన్నాడు. అది పర్వాలేదు, నేను ఎన్నో ముత్యాలను చూడ్డానికి వెళ్ళాను, ఎన్నో ముత్యాలను చూసి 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 ఒక విలువైన అమూల్యమైన ముత్యం కనబడింది నాకు. ఈ ముత్యం కోసం నేను మొత్తం ఏదైనా అర్పించుకుంటానని చెప్పి తనకు ఉన్నదంతా అమ్మి, ఒంటి మీద బట్టలు మాత్రం ఉంచుకుని మిగతా అన్నీ అమ్మేసి ఇంకా ఏమి లేకుండా ఒక ముత్యాన్ని సంపాదించుకొని వెళ్ళిపోయాడు ఆయన. ఎవరండినా అంటే నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించి ఆయన కుమారునికి భార్యను సిద్ధపరచాలనుకున్నాడు. ఎట్లా అబ్రహాము ఎలియాజర్ను పంపించాడు కుమారుని భార్యను తెచ్చుకోవడానికి కదా. తన కుమారునికి భార్యను తేవడానికి ఎలియాజర్ను పంపించాడు. చాలామందికి తెలుసు ఎలియాజర్ పరిశుద్ధాత్మునికి సూచన అని బోధ కూడా చేస్తారు కాబట్టి నేను ఇంకా దానికోసం కష్టపడాల్సిన పని లేదు, మీకు తెలుసు. పరిశుద్ధాత్ముడు వెళ్ళాడు దేవుని కొరకు, అద్వితీయ కుమారుని కొరకు, సర్వోన్నతుడైన వాని కొరకు భార్య దొరుకుతుందేమోనని వెళ్ళాడు. వెళ్ళాడు ఎక్కడ వెళ్ళాడు అంటే ఒక చోటికి రెండు చోట్లు కాదు, విశ్వంలో ఉన్న ప్రతి ప్రపంచంలోనికి వెళ్ళాడు. ప్రతి ప్రపంచంలోనికి వెళ్ళాడు. అందుకే ఇక్కడ ముత్యములు అని రాయబడింది, బహువచనం. అనగా ఒక్కొక్క ప్రపంచం ఒక్కొక్క ముత్యముతో సమానం. ప్రతి ప్రపంచంలోకి వెళ్ళాడు. ఎక్కడ చూసినా సరే అమూల్య ముత్యం దొరకట్ల. ముత్యాలు ఉన్నాయి కానీ అమూల్య ముత్యం దొరకట్ల. వెతకగా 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 దేవుని ప్రణాళికలో నుండి వచ్చిన భూమి అనే ఈ గ్రహం పైన ఒక భక్త సమూహం ముత్యంగా కనబడింది, దేవుని భార్యగా కనబడింది. దేవుని భార్యకు ఉండవలసిన లక్షణాలు దేవుడు ఈ వ్యక్తిలో పెడతాడనిపించింది. ముడత మచ్చ కలంకము లాంటిది ఏదైనా లేని సంఘము కావాలనుకున్నాడు కాబట్టి ఈవిడే దేవుని భార్య అవుతుందని ఈ భూమి మీద ఉన్న సంఘ కన్యకను ఎన్నిక చేసుకున్నాడు పరిశుద్ధాత్ముడు. వార్త వెళ్ళిపోయింది, కుమారునికి అందజేశారు, తండ్రికి అందజేశారు. వెంటనే కుమారుడు దాని వెల ఎంత అన్నాడు. అది వేరే వాని ఆధీనంలో ఉంది, దాన్ని మనం సంపాదించుకోవాలి. వాడేమో లోకాధికారి సాతాను, దాని వెల ఎంత అంత కాదు చాలా అన్నాడు. ఆయన ఇంకేమన్నాడంటే, దాన్ని సంపాదించడానికి ఎంత వెలైనా పెడతాను, నా ప్రాణమైనా పెడతాను అని సింహాసనం విడిచిపెట్టేశాడు, మహిమను విడిచిపెట్టేశాడు, రిక్తుడయ్యాడు. నిందకు ఏమండి వివాదానికి ఇష్టపడ్డాడు, వివాదానికి గుర్తయ్యాడు, భూమి మీదకి వచ్చాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, కొట్టబడ్డాడు, ఉమ్మి వేయబడ్డాడు, పిడిగుద్దులు తిన్నాడు, ఒంటరోడు అయిపోయాడు. అప్పటి వరకు ప్రాణం ఇస్తానని పక్కనున్న వాళ్ళు కూడా పారిపోయారు, నలిగిపోయాడు. చివరికి ప్రాణం పెట్టి ఆ ముత్యాన్ని సొంతం చేసుకున్న వర్తకుడు నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఆ వర్తకుడు నజరేయుడైన యేసు ఆయన వచ్చాడు, వచ్చి ముత్యాన్ని సంపాదించుకున్నాడు. Praise the lord. ఇప్పుడు ఇన్ని ముత్యాలు లాంటి ప్రపంచాలు ఉన్నాయి, అన్ని ప్రపంచాలు దేవుడు చేసినాయే. కానీ ఈ ప్రపంచంలోనే ఒక్క ముత్యం అని ఉందా లేదా? ఒక్క ముత్యం అనగా దేవుని భార్య అయిన ఒక సంఘం. ఎన్ని డినామినేషన్లు ఉండనివ్వండి, ఎన్ని సంఘాలైనా ఉండనివ్వండి, ఈ ప్రపంచంలో ప్రతి మానవ కోటి దేవుని భార్య అవ్వడం కుదరదు. ప్రతి డినామినేషన్లో అందరూ కలిసి దేవుని భార్య అవ్వడం కుదరదు. ప్రతి డినామినేషన్లో కొందరు కొందరుగా యథార్థవంతులు అందరూ ఒకటై, మనుషులు ఎంతమంది అయినా సరే ఒకటై వారు ఒక ముత్యమై దేవునికి కిరీటమై నిలబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. ఇప్పుడు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారన్నాడా? నీవు లోకానికి ఉప్పై ఉన్నాడన్నాడు. అంటే అందరు కలిస్తేనే కదా. ఏమండి, ఇప్పుడు లోకం బాగుపడాలంటే జరగవలసింది ఏంటో తెలిసిన, ప్రతి సంఘములోని సిద్ధాంతాలు సరిచేయబడి అందరం కలవాలి అంటే అందరూ బోర్డులు మార్చుకోకపోవచ్చు, విశ్వాసం అయితే మార్చుకుంటారా లేదా? యథార్థవంతులై మార్చుకుంటారా లేదా? ఒకటవ్వకపోతే వేరు వేరు అవయవాలై దేవుని సంఘం ఎలా అవుతారు? మనము వేరు వేరు అవయములైనప్పటికీ ఒక్క శరీరమే అన్నాడా లేదా? అప్పుడు అవయవాలను ఒకటి అవ్వాలా లేదా? శరీరం అవ్వాలంటే అందరూ ఒకటై తీరాలి. అయితే శారీరకంగా ఒకటి అవ్వడం కాదు, డినామినేషన్లో ఒకటి అవ్వడం కాదు, ప్రతి డినామినేషన్లోని సిద్ధాంతాలు మార్చుకుని విశ్వాసం ఒకటి అవ్వాలి, నమ్మకం ఒకటి అవ్వాలి. నేను చెప్తున్న మాట కాదయ్యా, బైబుల్ చెప్తుంది. ఎఫెసీ నాలుగు పదకొండు బైబుల్ చెప్తుంది. చూడండి ఒకసారి. బైబుల్ చెప్పిన మాట కూడా నెరవేరదంటే అదేం విశ్వాసం బ్రదర్, అదేం బుద్ధిహీనత. ఎవరో మిమ్మల్ని చెరిపారు, ఎవరో మిమ్మల్ని చెరిపారు. ఇలా ఆలోచిస్తున్న అందరికీ చెప్తున్నాను. చూడండి ఒకసారి ఎఫెసీ నాలుగు పదకొండు చూడండి. మనమందరము, మరలా మెన్షన్ చేస్తున్నాడు అక్కడ, అందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది, అది అసలు విషయం. ఏకత్వం పొందాలి. అందరూ ఒకటి అవ్వరు, అన్ని డినామినేషన్లు ఒకటి అవ్వరు. బోర్డులు మార్చుకోవాల్సిన పని లేదు. బోధ మార్చుకొని, సిద్ధాంతం మార్చుకొని, తప్పుడు బోధన సరి చేసుకొని విశ్వాసంలోనికి వచ్చేవాళ్ళు ఒక డినామినేషన్లో అందరూ ఉండకపోవచ్చు, కానీ వందల వేల మందిలో ఒక పది మంది అయినా బయటికి రావచ్చు. అలా దేవుడు ప్రపంచమంతటా ఆయన యథార్థవంతులను, దిద్దుకునే వారిని, సత్యమందు ఉన్నవారిని ఒకటి చేస్తాడు. Praise the lord. దేవుడు ఓడిపోడు. ఎఫెసీ నాలుగు పదకొండు నెరవేరుతుంది. యూదాపత్రిక మూడవ మాటలో ఉన్న బోధ నిమిత్తం పోరాటం, అందుకే మేం చేస్తున్నాం, నెరవేరుతుంది. ఆమేన్. యావత్ క్రైస్తవ ప్రపంచము ఒక ముత్యం అవుతుంది. అందరూ మనుషులందరూ కలిసి ఇక ముత్యం అవ్వలేరు. మరి ఒక ప్రపంచం ముత్యం అన్నారు కదా అంటే దేవుని ప్రపంచం సంఘమే దేవుని ప్రపంచం. Praise the lord. ఏమండి, కాబట్టి సంఘం ఒక ముత్యం అవుతుంది. ఆ ఒక్క ముత్యం కోసం అన్నిటినీ వదిలేసుకున్నాడు అని చూడండి అక్కడ. ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును. చూసారా, అంతా అమ్మి ఒకటే కొంటాడంట. అలాగే యేసు తన సిలువ రక్తం చేత మనల్ని కొన్నాడని బైబిల్ చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అవును, అసలు ఈ ఉప్పులాగా ఈ ముత్యంలాగా మారాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు అసలు ప్రశ్న. ఇప్పటివరకు ఉప్పు ఏంటి, ముత్యం ఏంటి, దాని విలువేంటో తెలుసుకున్నాం. ఇప్పుడు ఉప్పులాగా మారాలి, ముత్యంలాగా మారాలంటే ఏం చేయాలి అంటే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభైలో ఉన్నది చేయాలి. ఇంకనూ అనేకమైన మాటలను గురించి సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని, ఏమై వేరై.
ఒక ముత్యము విలువైందిగా ఉండాలంటే సముద్రంలోంచి బయటికి రావాలి, అప్పుడే విలువైంది అవుతుంది. ఒక ఉప్పు విలువైంది అవ్వాలి అంటే సముద్రంలోంచి బయటికి వచ్చి వాడబడుతుంది. Praise the lord. సముద్రంలోంచి బయటికి రాకుండా అది వాడబడదు. ఎంతవరకు నీకు శరీర సంబంధమైన వాటితో ముడి ఉంటుందో అంతవరకు నువ్వు ముత్యం అవ్వవు, ఉప్పు అవ్వవు. ఎంతవరకు నీలో తెగింపు ఉండదో, ఎంతవరకు బంధువుల ప్రేమతో ప్రేమ అభిమానాల ముసుగులో ఉండి వాక్యాన్ని నువ్వు ఎక్కువ విలువగా ఎంచి వాక్యం కొరకు వేరవ్వవో అప్పటి వరకు నువ్వు ముత్యం అవ్వవు. అంటే అర్థం ఏంటంటే బంధువుల్ని, స్నేహితుల్ని, అన్నదమ్ముల్ని విడిచిపెట్టమని కాదు నేను అనేది, సరిగా అర్థం చేసుకోవాలి. ఈ భూమి మీద రక్త సంబంధమా ఆత్మ సంబంధమా ఏది ప్రాముఖ్యమని ఒక సందేశం చేశాను. అందులో చెప్పాను నేను, దేవుడు ఒకవైపు తల్లిదండ్రులను సన్మానించమని చెప్పాడు, వారికి న్యాయం చేయమని కూడా చెప్పాడు. చెప్పాడా లేదా? చెప్పాడు. కానీ ఏలియా పిలిచినప్పుడు ఎలీషా వాటన్నిటిని ఇడిచిపెట్టి వారిని తన బంధువులకు అప్పగించి వచ్చేశాడు. దేవుడు వారిని చూసుకుంటాడని వచ్చాడా? ఆ తెగువ ఉండాలి. సత్యమును ఎదిరించు వారి విషయములు అవసరమైతే మనుషుల్ని కాదనుకోవడానికి కూడా వెనకాడకూడదు. అందుకే నేను చెప్తాను, మనుషులకు నచ్చింది చేసి దేవునికి దూరం అవడం కంటే దేవునికి నచ్చింది చేసి మనుషులకు దూరం అవడమే మంచిది. Praise the lord. ఎందుకో తెలుసా? వీళ్ళు దూరమైన మళ్ళీ దగ్గరకు వస్తారు, కానీ దేవుని దూరం చేసుకుంటే ప్రమాదం. ఒక ముత్యం అవ్వాలంటే ఖచ్చితంగా ఏమవ్వాలి? మనం వేరవ్వాలి. లోకానికి అవసరమైతే సత్యానికి విరుద్ధంగా ఉన్న దేని నుంచైనా మనం వేరవ్వాలి. అది రక్త సంబంధం అవ్వనివ్వండి, లేదంటే స్నేహితులు అవ్వనివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి. ఎంత చెప్పినా సరే సత్యం నమ్మకపోతే ఇక నీకు నాకేమీ పొత్తు లేదు. చీకటి అయిపోయావు నువ్వు, నేను వెలుగు. వెలుగుకి చీకటికి అసలు పొత్తే లేదు. నీ దీపాన్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నా ఏది నీకు దగ్గర ఉండకూడదు, నువ్వు ఆరిపోతావు అప్పుడు. Praise the lord. నేను ఎవరిని రెచ్చగొట్టి తల్లిదండ్రులకు దూరం అవ్వండి, బంధువులకు దూరం అవ్వండి అని బోధ చేయలేదు. నేను ఎప్పుడు చేసినా సరే బోధలో రెండు కోణాలు ఉంటాయి, దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఒకటి దైవ చిత్తము, రెండవది వ్యక్తిగత బాధ్యత. ఈ రెండు తప్పకుండా చెప్తాను. అయితే ఇందులో కూడా వ్యక్తిగత బాధ్యత నువ్వు చేస్తున్నావు, కానీ ఎంత చేసినా దైవ చిత్తం నెరవేర్చకపోతే నువ్వు చేసి కూడా లాభం లేదు. అది నేను గుర్తు చేస్తున్నాను. సత్యము నమ్మకపోతే, దైవ చిత్తానికి దూరంగా ఉంటే నువ్వు దేని నుండైనా వేరు చేయబడాలి. ఇప్పుడు నేను చెప్పానా, బైబిల్ చెప్పిందా ఆ మాట? అపొస్తలుల కార్యం రెండు నలభై నేను రాసానా, బైబిల్లో ఉందా? దేవుడు చెప్పాడు. Praise the lord. ఇది ఒకటి. ఇక ఉప్పుగా ముత్యముగా మారాలి అంటే నువ్వు ఈ తరపు మూర్ఖ జనమునకు వేరవడంతో పాటు ఇంకా ప్ర ప్రథమమైన ఇంకో పని జరగాలి. అది జరిగితే తప్ప నువ్వు ఉప్పవలేవు, సారము నీకు రాదు, ముత్యమవ్వలేవు దేవుని కొరకు. ఏంటండి అది జరగాల్సింది అంటే, ఇప్పుడు చూడండి ఒకసారి మీ ముందు నేను పెడతాను అదంతా. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనము చదువుదాం. ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. చాలండి. ఏమండి, ఉప్పు సారం దేని వలన కలుగునంట? చాలా విచిత్రమైన విడ్డూరమైన మాట. ఉప్పు సారం అగ్ని వలన కలగడం ఏంటి? ఏదైనా ఒక వస్తువు అగ్నిలో వేస్తే ఉప్పు సారం వస్తుందా? పోనీ ఉప్పునేస్తే ఉప్పు సారం వస్తుందా? అగ్నిని ఉప్పుని జతపరిచి చూడండి, ఏమవుతుంది? అది కొంచెం నీరులాగా మారిపోయి ఆవిరైపోతుంది. ఏదేసినా బూడిదవుతుంది కానీ ఉప్పు అవుద్దా? అవ్వదు. అగ్నిలో ఏదేసినా. కానీ ఈ మాట ఏంటంటే చాలా విచిత్రంగా ఉంది. ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును అంట. ఎట్ట కలుగుతుంది ఉప్పు సారం అగ్ని వలన? ఏమండి, పరిశుద్ధాత్మదేవుడు మీలో ఆలోచన కలగజేయునుగాక. ఏమండి, అగ్ని వలన ఉప్పు సారము కలగడము అంటే నిజానికి ఉప్పు అగ్నిలో వేస్తే ఎందుకు పనికి రాకుండా పోతుంది. కానీ నువ్వు ఒక ఉప్పుగా ఉప్పు సారాన్ని పొందాలంటే ఖచ్చితంగా నీకు అగ్ని కావాలి. ఏ అగ్ని అంటే చూడండి మత్తయి సువార్త మూడు పదకొండులో, మారు మనస్సు నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిస్మం ఇచ్చును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ అగ్నితో ఒక విశ్వాసి నింపబడినప్పుడు, ఒక విశ్వాసి కాల్చబడినప్పుడు ఉప్పు సారం వస్తుంది. పరిశుద్ధాత్మ వలన ముత్యమవుతావు, ఉప్పు అవుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్ముడు లేడు, కృపావరాలు లేవు, పరిశుద్ధాత్ముని సాహచర్యం కాదు, భాషలు లేవు అనుకున్న వారందరూ ఏం పోగొట్టుకుంటున్నారు తెలుసా? ఉప్పయ్యే ధన్యత పోగొట్టుకుంటున్నారు, ముత్యమయ్యే ధన్యత పోగొట్టుకుంటున్నారు. ఇకనైనా సరే మూర్ఖులై మాని, మూర్ఖ జ్ఞానం వదిలి ఉప్పవ్వడానికి మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. పరిశుద్ధాత్ముడున్నాడు, కృపా వరాలున్నాయి, అభిషేకం ఉంది. పరిశుద్ధాత్మ దేవుని సాహచర్యం విశ్వాసి చేయకపోతే, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయకపోతే మనల్ని మనం కట్టుకోలేము, ఉప్పు కాలేము, ముత్యం కాలేము. చివరికి నిస్సారమైన బ్రతుకు అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుని వలన తప్ప మనకు వేరే బ్రతుకు లేదు, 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 లేదు. పరిశుద్ధాత్మ వలనే. అందుకే పరిశుద్ధాత్ముడు మనల్ని సత్యములోనికి నడుపును. సత్యము సారము కలిగినది, ఆ సారం నీలోనికి వస్తుంది. పరిశుద్ధాత్మ అగ్ని నిన్ను ముత్యాన్ని చేస్తుంది ఆ సారం నీలోనికి వస్తే. ఆమేన్.
ఇది అసలు విషయం. ఇప్పుడు చూసారా, ఇప్పటి వరకు ఉప్పు ఉప్పు అంటే పరిశుద్ధకు సూచన, రుచికి సూచన అని నాలుగైదు మాటలు అనుకున్నారు. కానీ ఉప్పు ఏంటో ముత్యమేంటో ఈ స్థాయికి ఆలోచిస్తే తప్ప అర్థం కాలేదు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఈ ఉప్పు కాస్త లోతు భార్య ఎందుకు స్తంభమైంది? ఉప్పు పొడిగా ఉంటేనే వాడబడుతుంది, స్తంభం అయితే వాడబడిద్దా? మరి స్తంభం ఎందుకు అయింది అంటే, దేవుడు ప్రతి వ్యక్తికి తుద జీవితము, అంత్య జీవితం ఉప్పులాగే చేయాలనుకుంటున్నాడు. అందరికీ ఉప్పే చేయాలనుకుంటున్నాడు. ఎవరిని బయటపడేయాలనుకోవట్లా, అందరినీ ఉప్పు చేసి ముత్యం చేయాలని అనుకుంటున్నాడు. ఆవిడ్ని కూడా ఉప్పు చేయాలనుకున్నాడు. కానీ ఆవిడ దేవుని ఆజ్ఞ మీరడంతో ఉప్పు స్తంభమైంది. ఎందుకంటే ఉప్పు స్తంభం దేనికి పనికి రాదు, దాని మీద ఏం పెట్టడానికి పనికి రాదు. సత్యమునకు స్తంభం మనం అవ్వాలంటే మనం సారమైన ఉప్పు అవ్వాలి. దేవుడు కోరుకున్న అసలు సిసలైన ఉప్పు ముత్యం అవ్వాలి. ఈ ముత్యము ఈ ఉప్పు కలిస్తే సత్య స్తంభం అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఇక్కడ ఉప్పు లేదు, ముత్యము లేదు, ఉప్పు స్తంభమైంది ఏకంగా. కారణం ఏంటో తెలుసా? ఉప్పులో నీళ్లు పడితే ఏమవుద్ది? గట్టిగా అయిపోయింది కదా. ఉప్పులో మరలా నీళ్లు కలవకూడదు. కానీ ఈ లోతు భార్యలో మరల లోకం కలిసింది. మరల లోకం కలిసింది కాబట్టే దేవుడు చూశాడు, నిన్ను చూసి అసలు ఉప్పు ఏంటో, ఉప్పుగా ఎలా మారాలో నేర్చుకోవాలి, ఇలా ఉప్పు స్తంభంగా మారకూడదని అందరూ తెలుసుకోవాలి. ఎవరిని నేను ఉప్పు స్తంభంగా చేయాలనుకోవట్లేదు, సత్యానికి స్తంభంగా చేయాలనుకుంటున్నాను. సత్యస్తంభం ఎలా ఉండాలి అంటే పొడి పొడిలాడే ఉప్పుగా ఉండాలి, ముత్యంగా ఉండాలి. కానీ ఇలాంటి ఒక ఉప్పు స్తంభంగా ఎవరు ఉండకూడదు. ఉప్పు స్తంభంగా మారిన తర్వాత రుచి ఉండదు, అది నిస్సారం అవుతుంది, పనికి రాదు. ఉప్పు స్తంభం మీద ఎవడే బరువుని మోపనే మోపడు, బాధ్యత మోపనే మోపడు. అంటే దేవుడు వాణ్ణి ఉమ్మివేసిన వానితో సమానం. దేవుడు ఉమ్మి వేస్తే ఆ ఉప్పు గట్టి కట్టింది, గడ్డలాగా అయిపోయింది, స్తంభం అయిపోయింది. ఎందుకు పనికిరాని స్తంభమైంది? అర్థం ఏంటంటే ఒక ఉప్పు ఉప్పు స్తంభం అయితే సాతాను స్తంభమైనట్టు అర్థం. అదే ఉప్పు ముత్యమైతే దేవుని స్తంభం అవుతుంది. అదే ఉప్పు దేవుని మాటను పోగొట్టుకొని మరలా నీళ్ళల్లో కలిస్తే సాతాను స్తంభం అవుతుంది. ఈనాడు సాతాను ఏర్పరచుకుంటున్నాయని ఉప్పు స్తంభాలే, దేవుడు ఏర్పరచుకుంటున్నాయేమో ముత్యాలతో అలంకరించిన స్తంభం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. అందుకే పరలోకపు గుమ్మములు ఒక్కొక్క ముత్యము అని రాయబడింది. అవునా? ముత్యము గురించి ఇంకా చాలా చెప్పాలి, ఉప్పును గురించి ఇంకా చాలా చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పింది ఒక కోణము మాత్రమే. ఇంకా నలు కోణాల్లో ఒక కోణం చెప్పుకున్నా మూడు కోణాలు మిగిలాయి. దాని గురించి కూడా వచ్చేసారి మరొకసారి కుదిరితే, ప్రభు అవకాశం ఇచ్చి నా కళ్ళ ముందుకు తీసుకొస్తే, దేవుడు నాకు నేర్పిస్తే, నాకు చెప్పమని చెబితే మీకు చెబుతాను. అప్పటి వరకు ఆశతో ఎదురు చూడండి. ఉప్పుగా మారండి, ముత్యంగా మారండి. అలా మారాలంటే ఖచ్చితంగా గుర్తుంచుకోండి, లోకానికి వేరవ్వాలి, సత్యానికి ఎదురాడుతున్న ప్రతి దానికి మనం వేరవ్వాలి.
తర్వాత పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం సారం పొందాలి. దేవుడు మీకు తోడే ఉండునుగాక, మిమ్మల్ని బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు. ఉప్పుగా ముత్యముగా ఎలా మారాలో మీరు మాకు నేర్పించారు. లోతు భార్య ఉప్పు స్తంభం ఎందుకైందో మీరు చెప్పారు. సాతాను ఎన్నిక చేసుకునేవారు, సాతాను ఇష్టాన్ని లోక ఇష్టాన్ని జరిగించేవారు అందరూ ఉప్పు స్తంభంగానే మారి ఉంటారు. వారు స్తంభమే, వారు కొన్ని బాధ్యతలు మోస్తారు, వారు కూడా కొన్ని పనులు చేస్తారు. మేము సత్యానికి స్తంభమై పని చేస్తున్నట్లుగానే వారు పని చేస్తారు. కానీ అది సాతాను సేవ, అది సాతాను బోధ, సాతానుకు స్తంభము, సాతాను అసత్యానికి స్తంభం అయ్యేవారు ఉప్పు స్తంభం అవుతారు. అయ్యా, నీ వారైతే మాత్రం ఉప్పు సారం పొందుతారు, ముత్యమవుతారు, సత్యానికి స్తంభమై నిలబడతారు. కన్న తండ్రి, మమ్మల్ని మేము నీ చేతికి అప్పగిస్తున్నాం, మహిమ పొందండి. మేము మేఘస్తంభం అవుదుము గాక. ఉప్పు స్తంభం అవ్వడానికి వీల్లేదు స్వామి, మేము మేఘస్తంభం అవ్వాలి. మేఘస్తంభం అవ్వాలంటే ఉప్పులో సారం ఉండాలి, మేము ఒక ముత్యం అవ్వాలి. అప్పుడే సత్యానికి మేఘస్తంభం అవుతాము, నీ మహిమ స్తంభం అవుతాము. మమ్మల్ని మేము నీ చేతికి అప్పగిస్తున్నాం, దయ చూపించండి. యేసు నామములో ప్రార్థిస్తూ వేడుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సర్వ సత్యమేవ జయ. ఆమేన్.
ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని.
నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. జుంటి తేనెదారుల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. జుంటి తేనెదారుల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని.
ఎంతగానో వేచి ఉంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసునా నీవే. ఎంతగానో వేచి ఉంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసునా నీవే. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని.